ఇక్కడికి వచ్చాం ఇంటికి.
ఇది
ఆగురా.
ఊరికి.
ఎవరింటికి?
నాన్న వాళ్ళ ఇంటికి.
అయ్యో తమ్ముడే. ఇంకా రాగానే దిష్టిలు అయితే అవుతున్నాయి.
అండి, welcome back to our channel. Today going to village మీకు తెలిసిందే కాబట్టి ఈరోజు మేము ఫుల్ బిజీ బిజీగా ఉన్నాం నైట్ అలా. లియాన్స్, ఎక్కడికి వెళ్తున్నాము? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
ఊరికి.
హిందీలో చెప్పు. హిందీలో చెప్పు.
గావ్.
గావ్ जा रहे? అచ్చా, ఏ
అనమాట. నేనైతే రెడీ అవుతున్నాను. మార్నింగ్ 5 గంటలు లేచాము. పిల్లల్ని రెడీ చేసి ఇల్లంతా కొంచెం సదిరేసి, ఇంకా ఎంత సదిరినా ఇంకా తక్కువే కదండి, ఇంటిని వెళ్ళిన వరకు సదురుతూ.
వస్తుంది, క్యాబ్ వస్తుంది. ఆల్రెడీ లగేజ్ కూడా ఇక్కడ ఉంది, మీకు చూపిస్తాను. ఎంత బయలుదేరిన తర్వాత మీకు journey అనేది ఎలాగనేది చూపిస్తాం ఈ వీడియోలో. సో అంటే మా journey ఎలాగుందనేది మీకు చూపిస్తున్నాం కాబట్టి ఎలా అనేది అంటే కదా, ఎలా అంటారు కదా, ఇంకేమంటారా?
ఇదిగోండి, ఇక ఈ సామాన్లకు అన్నిటికీ ఒక క్లాత్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మొత్తం దుమ్ము పట్టేస్తుంది కదా. ఎప్పుడు వెళ్ళినా ఇలానే పెట్టుకుంటాము, అన్ని నీట్గా ఉంటే మళ్ళీ రాగానే తోముకోవడం అనేసి ఇప్పుడైతే ఇలా పెట్టేస్తున్నాను. అండ్ కింద కూడా ఉన్నాయి. ఇంకా చెప్పుల స్టాండ్ అయితే లోపల పెట్టేసాము. సో వెళ్ళినప్పుడు అలా మీకు చెప్తూ ఉంటాను కదా, ఎందుకంటే బయట వర్షం అన్నీ వస్తాయి కాబట్టి తడిచిపోతాయి షూస్ అన్ని. ఆల్రెడీ బ్యాగ్స్ అయితే మీకు నిన్న వ్లాగ్లో చూపించాను కదండి. ఇవన్నమాట మొత్తం లగేజ్. అండి వెయిట్ ఫస్ట్ చూసుకొని చెక్ చేసుకుని టోటల్ ఎన్ని కేజీలు వస్తాయి ఇవి?
100 కేజీ.
ఇదిగోండి, కిందైతే క్యాబ్ అయితే రెడీగా ఉందన్నమాట. మేమైతే టైం త్వరగానే చెప్పాము, వచ్చేసి హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకా రెడీ అవుతుంది. ఇదంతా ఖాళీ అయితే అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళండి. ఇక్కడైతే లగేజ్ అన్ని ఒక్కొక్కటి తీసుకొని వస్తున్నారు బయటికి. ఫస్ట్ బ్యాగ్ అయితే వచ్చేసింది, సెకండ్ బ్యాగ్, ఇంక ఇవి అయితే వచ్చి తీసుకొని రావాలి. మా వారి పని ఈరోజు అయిపోద్ది. ఇంకా విక్కీ స్కూల్ బస్ అన్నమాట వెళ్ళిపోతుంది. విక్కీ స్కూల్ బస్ వెళ్ళిపోయింది. సో లియాన్ష్, ఒక బ్యాగ్ పట్టింది ఇందులో, చూడాలి. ఇంక కిందకైతే వచ్చేసాము, లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసాము. ఆ క్యాబ్లో అయితే మా వారైతే మొత్తం పెట్టేశారనమాట. ఇంకా ఇదిగో పైనుంచి అయితే కిందకి నీట్గా చేసుకొని ఇంకా కూర్చొని ఇంకా వెళ్ళిపోవడం.
बाय बोलो, मम्मी नहीं आएगा।
ఓకే అండి, మా ఫ్రెండ్ వచ్చింది, టిఫిన్ అయితే మాకు కట్టించింది అనమాట, పకోడీ చట్నీ అనమాట. ఇంకా ఆల్రెడీ ఉంటుందని చెప్తే ఇంకా ఈ అమ్మాయి ఊరుకోలేదు, ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచి మాకు టిఫిన్ చేసింది. ఓకే ఓకే అండి.
ఓకే, బాయ్ అమ్మా. Okay okay.
సరే అబ్బా, thank you. ఇంకా దగ్గరలో అయితే ఉన్నామండి, ఆల్మోస్ట్ వచ్చేసాము. ఎక్కడికి తెలుసా? ఇంటికి కదండి, ఎయిర్పోర్ట్కి వచ్చాం. అక్కడ ఎండ, ఇక్కడ వాన, ఫుల్ వర్షంతో వెళ్తున్నామండి. వచ్చేస బయలుదేరినప్పుడేమో ఎండ, ఇప్పుడేమో వర్షం పడింది ఇప్పటికిప్పుడేనే. ఎస్, ఇదిగో డౌన్లో ఉంది.
వచ్చేసాం ఎయిర్పోర్ట్కి.
వెళ్ళిపోయింది. సో వచ్చేసాము. ఇప్పుడు ఎంత బాగుంటుంది అసలు. బ్యాగ్స్ అంతా ఇంకా తీయడమేనే. ఆగు, డాడీ కావాలి, ఇక్కడ ఉండు, ఇక్కడ. లియాన్, లెగు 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 నాన్న. తీసుకొని వస్తున్నారు. ఇంత లగేజ్ అవుతుంది.
ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చేసామండి. పోర్ట్ బ్లేర్ నుంచి వైజాగ్ వరకు అయితే మేము వెళ్ళబోతున్నాము. మా ఫ్లైట్ వచ్చేసి 9:45కి అనమాట. సో మేము మళ్ళీ రీచ్ అయింది 11కి అనుకుంటా, టైమింగ్ గుర్తులేదు. బట్ 145 మినిట్స్ అయితే పట్టేసిందండి ఫ్లైట్లోనే.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ, 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని
ఇక మొత్తం చెకింగ్ అంతా అయిపోయింది. లగేజ్కి వచ్చేసి టెన్షన్ పడ్డాము, లగేజ్ ఎంత అవుతుంది అనేసి. బట్ ఎగ్జాక్ట్గా 100 కిలోస్ అయ్యావండి. అది కూడా 700 గ్రామ్స్ తక్కువ ఉంది అంతేని.
ఇంకా లగేజ్ ఇంటికాడ మేము చెక్ చేసుకొని వచ్చాం కాబట్టి సరిపోయింది కరెక్ట్గా అండి. ఆ 600 గ్రామ్స్ కదా, అర్ధ కిలో తక్కువ ఉంది, 100 కిలోలు అనమాట. సో ఇవి వచ్చేసి 7 కిలోస్ కదా, ఇది ఒకటి చిన్నది 7 కిలోస్ అంతే. 2 బ్యాగ్స్ ఇప్పుడు ఆరాంగా ఇంకా వెళ్ళడమే ఇదన్నమాట. ఇంకా ముందే వచ్చేసామండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాము. ఎందుకైనా బెటర్ కదా పిల్లలతో అనేసి, లాస్ట్ టైం కూడా లేట్ అయిపోయింది అనేసి ముందే అయితే బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా అమ్మాయి ఇచ్చింది అనేసి, అది తింటున్నాము. చాలా బాగున్నాయి మానస, టేస్ట్ మస్తున్నాయి కదా. బాగుందా? Thank you అత్త చెప్పు, గట్టి చెప్పు, వినపడదు. తినేకి రాకి ముందు వెళ్ళిపోతున్నాం అనేసి ఆ అమ్మాయి ఇచ్చింది అనమాట. ఇదిగోండి వెండి బ్రేస్లెట్ అవునవును, నాకు ఇచ్చిందండి, అది లగేజ్లో ఉండిపోయింది.
ఇచ్చిందండి గిఫ్ట్.
యాక్చువల్లీ నేను ఏం తినొద్దు ఈరోజు అనుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా వైజాగ్లో మంచి హోటల్కి వెళ్ళి ఫుల్గా చికెన్ బిర్యానీ చికెన్తో లాగిద్దాం అనుకున్నా. బట్ ఇదే తినేస్తున్నాను, తెలీదు. సూపర్ ఉంది టేస్ట్ అయితే, అండ్ చట్నీ కూడా చాలా బాగుంది సార్.
ఇక్కడ చూడండి, పెద్దగా ఎయిర్పోర్ట్లో మేము ఏమీ కూడా పర్చేజ్ చేయమండి. కానీ ఫస్ట్ టైం బాబు చాలా అల్లరి పెట్టిండు. ఆ వీడియో క్లిప్ కూడా నేను షార్ట్ వీడియో తీసానండి, రీల్స్ అప్లోడ్ చేశాను చూడండి. అది కొన్నంత వరకు వాడు కోరుకోలేదన్నమాట.
వెళ్ళాలి.
సో అది ఒక్కటే 200 పడింది తెలుసా.
ఫ్లైట్లో ఆ!
జస్ట్ 200 పడింది అసల.
మనది ఇదే నాన్న, అక్కడ ఉంది కదా! అదే.
అండ్ అక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకా మేము వచ్చేసాము, స్టార్ట్ అయిపోతున్నామండి. అండ్ ఇక్కడ మనకు చెప్పాను కదా, ఎయిర్ ఇండియాకి అయితే ఎక్కువ వీడియోస్ అయితే అలో లేదు. అండ్ ఫొటోస్ కూడా అలో ఉండదన్నమాట. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం ఇంకా జర్నీ వ్లాగ్ తీయాలి కదా అనేసి తీస్తున్నాం. స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సీట్స్ వచ్చేసి మాకు 18 అనుకుంటా, ఒకటే దగ్గర వచ్చాయండి. ఎప్పుడు కూడా అలాగలాగ వచ్చేవి, బట్ ఈసారి అయితే ఒకటే దగ్గర విండో సీట్ కూడా వచ్చింది. బై లక్ అనమాట మాది. ఎందుకంటే పిల్లలు విండో సీట్ లేకపోతే అస్సలు వాళ్ళు ఉండరు, మాకు ఉంచనివ్వరు అనమాట. నాకు కావాలి నాకు కావాలి అనుకుంటారు. బట్ విక్కీ అయితే కాంప్రమైజ్ అయిపోద్ది. ఇక్కడ ఇంకా వెళ్ళబోతున్నాం, ఎప్పుడు వెళ్దామా అనేసి అనుకుంటున్నాము. మాకంటే మా చెల్లి వాళ్ళు ఎప్పుడు వస్తారో కలుస్తామా అనేసి అనుకుంటున్నాం. బట్ మా తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే వస్తారండి. సో ఆ చెవుల్లో చెప్పాను కదా, ఫ్లైట్లో ఉన్నప్పుడు అయితే చెవులు చాలా నొప్పి వస్తాయి. అది కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే ఇంకా వచ్చేవి, కానీ ఈసారి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి అంతగా అనిపించట్లేదు. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము మార్నింగ్ మా ఫ్రెండ్ పెట్టింది పకోడీ, అదైతే తిన్నాము. కానీ మళ్ళీ ఇచ్చారు. బట్ ఇదైతే అస్సలు అండి అసలు బాగాలేదు. జస్ట్ కేక్ కొంచెం ఓకే, బట్ బన్ టైప్ ఉంది, చాలా గట్టిగా ఉందన్నమాట. కిందసారి శాండ్విచ్ అట్లా ఇచ్చారు, అది బాగుంది. బట్ ఈసారి అయితే మాకు బ్రేక్ఫాస్ట్ అసలు నచ్చలేదు. ఇక్కడ చూడండి, మా అమ్మ ఫస్ట్ టైం అనుకుంటా ఫ్లైట్, కొంచెం తనకి ఆక్సిజన్ అనేది అందడం లేదనమాట. కొంచెం చాలా కష్టం అయిపోయేది. నేను కూడా చూస్తూ ఉన్నాను బామ్మకి మంచిగా అవ్వాలి మంచిగా అవ్వాలని. వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూస్తున్నాను అనమాట. ఏం టెన్షన్ పడద్దు అనేసి, తనకి ఏం అర్థం కావట్లేదు, వినిపించట్లేదు. సో అలా నేను క్యాప్చర్ చేశాను అనమాట, బామ్మని మంచిగా ఉంచు అనేసి అట్లా ప్రార్థించాను నా మనసులో కూడా. ఎందుకో చాలా అనిపించింది తను చూడగాన. అండ్ ఇక్కడైతే మేము ల్యాండ్ అయిపోయాము. ఎక్కడికో తెలుసా, వైజాగ్ అయితే వచ్చేసామండి. జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు, త్వరగా అయిపోయింది ఈసారి. లాస్ట్
వచ్చిన ఫ్లైట్ అయితే అక్కడ ఉంది.
మా లగేజెస్ పెద్దవైతే 3 అండి, ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నాము. ఒకటి వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, గిఫ్ట్స్ అని చెప్పాను కదా, చాలా కేర్ఫుల్గా అనేసి సపరేట్గా ఇచ్చాము. అది వచ్చే వరకు అయితే వెయిట్ చేసాము. అండ్ క్యాబ్ అయితే మేము విలేజ్ నుంచి బుక్ చేసుకుంటాం కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు, వాళ్ళు ముందే మాకన్నా ముందే వచ్చి ఉంటారు.
ఇప్పుడైతే ప్రెసెంట్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. బయటకు వచ్చేసి క్యాబ్ ఇంకా మా ఊరు నుంచి ఇంకా బుక్ చేసేసుకున్నామండి. ఎప్పుడు మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చేస్తాం అనమాట చెప్తే. పోతున్నాం ఎలాగుంది అవన్నీ లగేజ్ అయితే ఇంకా పెట్టుకున్నాము. ఎండ ఎండ ట్రాఫిక్, పిల్లలైతే ముందే వెళ్ళి కూర్చుని
చేయడానికి అయితే మేము 365 హోటల్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ మెయిన్ రావడానికి కారణం ఏంటంటే పిల్లలు ఇష్టపడతారనేసి ట్రైన్ ఉంటుంది కదా, వస్తూ ఉంటే ఒక్కొక్క స్టేషన్కి, అందుకోసం వచ్చాము. కానీ లాస్ట్ టైం ఉన్నంత టేస్ట్ అయితే నాకు ఈసారి అయితే అనిపించట్లేదండి. మీలో ఎవరైనా కొత్తగా ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళుంటే ఫుడ్ ఎలా ఉన్నదని చెప్పండి. నాకు మాత్రం లాస్ట్ టైం కంటే ఈసారి అసలు ఏం బాగా నచ్చలేదు.
రేట్ రాదు, ఇదే లాస్ట్.
సో ఇదన్నమాట.
సో అక్కడ నుంచి అయితే మేము 65 తీసుకున్నాము. తర్వాత లెగ్ పీస్ సెపరేట్గా బాబుకి ఇష్టం అనేసి చికెనేనండి. అండ్ బిల్ మా కూడా ఓకే, అంటే తిన్నాము. అండ్ దానికి తగ్గట్టుగా బిల్లు ఉంది, ఎక్కువ అని కూడా లేదు. ఓకే అనిపించింది నాకైతే.
నేనైతే నడుచుకుంటూ వచ్చానండి, వాకింగ్ అవుతుంది అనేసి. ఫైనల్లీ బిర్యానీ లాగిచ్చాం, పులుసులు లాగిచ్చాం. వైజాగ్ నుంచి మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి ఒక 3 అవర్స్ అండి, మళ్ళీ journey చేయాలి.
ఇంకా లంచ్ చేసేసి మేము 2కి స్టార్ట్ అయిపోయాము ఊరికి వెళ్ళడానికి. ఇంకా 5:30 వరకు అయితే మా విలేజ్కి వెళ్ళిపోయామండి. చాలా ఫాస్ట్గా తీసుకుని వచ్చారు ఈ బ్రదర్ అయితే. అంటే 3 అవర్స్లో మా ఇంటికి రీచ్ అయిపోయామంటే గ్రేట్, ఫస్ట్ టైం అనుకుంటున్నాను.
ఫైనల్లీ ఎక్కడికి వచ్చాం ఇంటికి.
ఇది రైట్.
ఆగురా, ఏ ఆగురా, వస్తారు ఎందుకు లెక్కండి.
నేను వెళ్ళిపోతాను, బాయ్ బాయ్.
ఆగా ఆగా ఆగా, స్టాప్ చేయని. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. చీకటి అవుతుంది కదా అనుకున్నా వీడియో తీయడానికి, వెళ్తురుగానే ఉంది. వీక్షిత, విక్కీ తీసుకుని వచ్చారండి. 3 అవర్స్లో వైజాగ్ నుంచి శ్రీకాకుళం వచ్చేసాము. ఓయ్ ఓయ్ ఇట్రా రండి రండి రా విక్కీ, అందరినీ జాను ఇదే రాజు. ఇదిగోండి, ఇదే రాజు, ఇదే. ఇది అంటిపళ్ళు తెచ్చినారు నీకోసము, అంటిపళ్ళు అట. రండి రండి. ఓ గాడ్, ఇదిగోండి ఎంత లగేజ్ మొత్తం దిగింది మళ్ళీ మా ఊరికి లగేజ్. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా రాగానే దిష్లు అయితే అవుతున్నాయి. కానీ ఇదేంటి పూసే నిజం పూసేస్తాను రేడు. సో ఇదిగోండి వచ్చేసాం అనమాట. ఏ మార్నింగ్ నుంచి journey చేసి ఆ గంజి అనేది అటు సైడ్ పడేస్తున్నాను. అక్కడ ఉంది ఇంకా లగేజ్, అది మా వారు అవన్నీ ఇస్తారు తీసుకొని వస్తారు. ఫైనల్లీ సో ఇంక ఇదిగోండి ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. విక్కీ ఎక్కడికి వచ్చాము చెప్పు?
ఊరికి.
ఎవరింటికి?
నాన్న వాళ్ళ ఇంటికి.
తమ్ముడి. ఇదిగోండి, ఏమండి ఎక్కడికి వచ్చాము చెప్పులే.
My house.
6:30కు వస్తామన్నారండి, 5:30కు వచ్చారండి.
ఆ త్వరగా తీసుకుని వచ్చినారు. 6:30 7 అవుతుందని చెప్పినాడు. 3 గంటలు మళ్ళీ పట్టుకుని వచ్చాను ఫాస్ట్ ఫాస్ట్గా.
Dad.
ఇంక ఇదన్నమాట అండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసాము. ఓకే, అండ్ రేపు అయితే కళ్యాణ్ వాళ్ళు అయితే వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా.
సో వాళ్ళ కోసం వెయిట్ చేద్దాం. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. సో ఫుల్ టైర్డ్ కాబట్టి ఇక ఈ వ్లాగు ఇక్కడ స్టాప్ చేస్తాను. నెక్స్ట్ డే ఇంకా ఫుల్ వ్లాగ్ ఉంటుంది. అండ్ చెల్లి వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అప్పుడు మీతో వ్లాగ్ షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఈరోజు సేఫ్గా journey చేసి వచ్చేసామన్నమాట. అంటే వచ్చే వరకు అయితే ఎవరికైనా టెన్షన్ ఉంటుంది కదా, అంత దూరం నుంచి వస్తున్నామంటే ఎలా వస్తాం ఏంటి అనేది. మాకు కూడా వచ్చినంత వరకు, ఎందుకంటే ఇంత లగేజ్తోనే పిల్లలతోనే కష్టం కదా. సో సేఫ్గా హ్యాపీగా మంచిగా సో వచ్చేసాము. బాగున్నా ఇప్పుడే. సో ఓకే గాయస్, ఇదన్నమాట.
బాయ్.
Bye bye friends.
పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా thank you so much అండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా కదండి గురువుగారి నెంబరు. సో తప్పకుండా బాగా జరుగుతుంది. మీరు కంపల్సరీ కాల్ చేసి మీ సమస్యని కనుక్కోండి. 100% అండి, చాలా బాగా చెప్తారు. ట్రస్ట్ చేసి కాల్ చేయండి గురువు గారికి. And thank you for watching my channel. Bye friends.